అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తామండి. చూడండి, ప్యూర్ కాటన్ చీరలండి. ప్రింట్లు అయితే చాలా బాగుంటాయండి ఇవి. మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. ప్రతి చీరకి బ్లౌజ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా 100 కౌంట్ చీరలు అండి ఇవన్నీ. మనకి పళ్ళు వచ్చేటప్పటికి మనకి చిట్టు పళ్ళు వస్తుందండి ఈ చీరలో. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. మనకు అంచు ఏ విధంగా అయితే ఇచ్చాడో మనకి పళ్ళు కూడా అదే విధంగా వస్తుందండి. చూడండి, చిలకలో చిన్న చిన్న చిలకలతో ఇది పళ్ళు అండి. మనకి అంచు అయితే చూడండి, అంచు ఎలా ఇచ్చాడో చూడండి, అంచు ఆ విధంగా ఉంటుందండి. మనకి చీర మొత్తం కూడా ఇదే ప్రింట్ వస్తుందండి. చీర కేవలం 700 రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. 100 కౌంట్ చీరలు అండి. చీరలు అయితే కలర్లు అయితే ఏది పోదండి వీటిల్లోనూ. ఇప్పుడు నేను చూపించే చీరలు అన్నీ ఫుల్ గ్యారంటీ చీరలు అండి కలర్ల విషయంలో. మనం ఇప్పుడు ఈ చీరలు చూద్దామండి. ఇప్పుడు కలర్స్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి చీరలు. మనకి ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. ఎప్పట్లాగానే మీకు చీరకి అంకి పెడతానండి. అంకి ప్రకారం మీరు ఎన్నుకోండి. ఎన్నుకుంటే చీర ఉందా లేదా అన్నది నేను మీకు తెలియపరుస్తానండి. ఇది చిట్టు పళ్ళు అండి. ఇది ప్రతి చీరకి అలాగే ఉంటుందండి. మనకి లోపల డిజైన్ చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఆరెంజ్ కలర్ అండి. కింద అయితే మనకి చిలక పచ్చలో చిన్న చిన్న పువ్వులు ఇచ్చారండి. మనకి డిజైన్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఇది చూడండి, చిన్న చిన్న పువ్వులు చిన్న చిన్న కొమ్మలతో ఇచ్చాడండి డిజైన్ అంతా కూడాను. ఇది మనకి రెండో చీర అండి. ఇది దీంట్లో కూడా మనకి బ్లౌజ్ ఉంటుందండి. మనం బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజు లైట్ రంగులో వచ్చిందండి. చూడండి, ఈ విధంగా మనకి బ్లౌజ్ ఉంటుందండి. ఇప్పుడు మనం బ్లూ రంగు చూద్దామండి. బ్లూ చిన్న చిన్న చిలకలండి ఇవి. మనకి చిట్టుపళ్ళు ఎప్పట్లాగానే చిట్టుపళ్ళు చూద్దామండి. ఇదిగోనండి, ఇలా వచ్చిందండి పళ్ళు. మీరు కలర్లు ఎన్నుకోండి. మీకు ఈ చీరలన్నీ కూడా ఒకే టైప్లో ఉంటాయండి. అవే డిజైన్లు అండి, కాకపోతే కలర్లు వేరే కాబట్టి మీరు కలర్లో డిజైన్లో ఉన్న కలర్స్ ఎన్నుకోండి. చీర 700 రూపాయలు అండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
మనకి బ్లౌజ్ చూద్దామండి. ఈ విధంగా బ్లౌజ్ అండి ఇది. చూడండి, ఈ విధంగా బ్లౌజ్ వస్తుందండి. మళ్ళీ చిలకలేనండి చీర. ఆరెంజ్ కలర్ అండి ఇది. చాలా బాగుందండి కలరు. 100 కౌంట్లో లైట్, మనకి లైట్ వెయిట్ అండి చీరలు ఇవి. మీ క్లాత్ విషయం చాలా బాగుందండి ఇది. క్లాత్ కూడాను మీకు 700 రూపాయలకి మీకు చాలా రీజనబుల్ రేట్ అండి. మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీయేనండి. ఈ విధంగా ఉంటుందండి. దీనికి కూడా బ్లౌజ్ చూద్దామండి. బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. అంటే మనకి చీర మీద కొద్ది లైట్ రంగు బ్లౌజ్ అండి. బ్లూ కలర్ అండి ఇది, రాయల్ బ్లూ అండి. అదే రాయల్ బ్లూ కాకుండా వేరే కలర్ అండి ఇది. చూడండి ఎంత బాగుంది చూడండి డిజైన్, చిన్న డిజైన్ అండి ఇది. చిట్టుపళ్ళు, చిన్న డిజైన్, మనకి బ్లూ కలర్ అండి. మనకి ఇలాగ చాలా వెరైటీలు వస్తున్నాయండి. నేను ఈ మధ్యలో వీడియోలు కూడా తక్కువగా పెట్టానండి. ఇంక ఇక్కడి నుంచి వీడియోలు పెడతానే ఉంటానండి. చూడండి, ఇది రాణి కలర్ అండి, పింక్, డార్క్ పింక్ అండి ఇది. చూడండి ఈ విధంగా ఉంటుందండి. మనకి చీర మొత్తంగా ఈ విధంగా వస్తుందండి. మనకి చిన్న చిన్న చిలకలతో వచ్చిందండి చీర. నేను ఎప్పట్లాగానే మీకు అంకెలు వేస్తానండి ప్రతి చీరకని. చీర మీరు ఎన్నుకోండి, పలానా చీరని ఎన్నుకుంటే ఆ చీరకి మీకు ఖచ్చితంగా ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక మీరు ముందుగా నేను మాకు డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీరు అడ్రస్ పెడితే అడ్రస్కి పంపిస్తామండి. చూడండి, ఇది పూర్తిగా వేరండి. ఇది కలకత్తా నెట్ అండి. ఇది నెట్ చీర, కాటన్ నెట్ అండి, ప్యూర్ కాటన్ అండి, నెట్ అండి కాదని. ఒక్కసారి మీరు దగ్గరగా చూడండి. ఇది మీకు దగ్గరగా చూస్తే మీకు ఐడియా ఉంటుందండి. ఇది కలకత్తా నెట్ అండి, కాటన్ అండి, ప్యూర్ కాటన్ నెట్ అండి ఇది. ఇది కూడా మనకి 700 రూపాయలకే మనకి వస్తుందండి. మనకి పళ్ళు ఈ విధంగా వచ్చింది. మనకి మీకు డిజైన్ కూడా చూద్దామండి ఒకసారి. డిజైన్ చూడలేదు కాబట్టి చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర మొత్తంగాను. చీర మొత్తం డిజైన్ ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అయితే మనకి చాలా గ్రాండ్ బ్లౌజ్ ఇచ్చాడండి. చూడండి ఎంత కలర్ ఎలా ఉందో, డార్క్. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి.
ఇవన్నీ కూడా ప్రింట్లు కూడా మనకి చాలా బాగుంటాయండి ప్రింట్లు. చూడండి ఈ విధంగా ఈ చీరలు చూద్దామండి. ఇప్పుడు ఇది ఒక 6 చీరలు ఉన్నాయండి. 6 చీరలు చూద్దామండి. ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకే మనకి చీరలు ముందుగా వెళ్తాయండి. కాబట్టి బుక్ చేసుకున్న వాళ్ళకే ముందుగా మేము పంపిస్తామండి. ప్యూర్ కాటన్ అండి. అంటే ఇప్పుడు బిరుసుగా ఉన్నా మీరు తడుపుకునేటప్పటికి మనకి మెత్తబడిపోతాయండి ఈ చీరలు. ఎందుకంటే పౌడర్ ఫినిషింగ్ ఉంటుంది కాబట్టి మనకి బిరుసుగా అనిపిస్తుందండి. ఈ చీరలన్నీ ప్యూర్ కాటన్ అండి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. ఇది చీర, ఇది అయితే నెట్ అండి. ఇది కలకత్తా నెట్ అండి. ఇది చూడండి బ్లాక్ అండ్ వైట్ అండి. ఇది బ్లాక్ పళ్ళు అండి. మనకి బ్లౌజ్ బ్లాక్ వస్తుందండి బ్లౌజ్. చూడండి ఈ విధంగా చూద్దామండి. చీర మొత్తంగా చూద్దామండి. డిజైన్ ఎలాగిచ్చారు చూడండి. ఇది బ్లౌజ్ అండి. మనకి బ్లాక్ కూడా మంచి బ్లాక్ అండి. ఇది చూడండి ఎంత డార్క్ బ్లాక్ వేశారు. ప్రింట్ల విషయంలో మాత్రం చాలా క్లాస్గా ఉన్నాయండి. ఇది మనకి కలర్లో లైట్ కలర్లు కాదండి, ఏ కలర్ వేసిన డార్కేనండి. మనకి మంచి కలర్లు అండి. ఇవన్నీ కలర్ఫుల్గా ఉంటాయండి చీరలో. కలకత్తా నెట్ అండి ఇది. మీకు మ్యాక్సిమం తడుపుకునేటప్పటికి మెత్తబడిపోతాయండి చీరలు, ఫుల్ గ్యారంటీ అండి అది. ఎందుకంటే ఇలా పౌడర్ ఫినిషింగ్ పెడతారండి ఆరేసేటప్పుడు, అది మనకి చాలా బిరుసుగా అనిపిస్తుందండి. ఇదంతా కూడా పౌడర్ బిరిసేనండి. మనకు ఒకసారి తడుపుకునేటప్పటికి మెత్తబడతాయండి చీరలు. మనకి ఈ విధంగా బ్లౌజ్ ఉంటుంది కాబట్టి చూడండి, ఇది బ్లౌజ్ ఆరెంజ్ కలర్ అండి. నాచు కలర్ ఏమో మనకి టెంపుల్స్ కింద ఇచ్చాడండి. చూడండి బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారండి. నాచు కలర్ బ్లౌజ్ అండి, టెంపుల్ టైప్ అండి. మనకి చిన్న చిన్న చెట్ల కింద మనకి ప్రింట్ అండి ఇదంతా. చూడండి మనకి అక్కడక్కడ మనకి అచ్చులు వేస్తారు కదండి, అచ్చు ప్రింట్లు అండి ఇవన్నీ కూడా. చూడండి ఎంత చక్కగా ఉందో చీర అండి. ఇలాంటి చీరలు మీకు కేవలం 700 రూపాయలకి ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, ఇది డార్క్ బ్లూ అండి మనకి టెంపుల్. అదేవిధంగా చీర ఈ కలర్ తెలియదండి నాకు సరిగ్గాను. చూడండి మీరు నచ్చిన కలర్ చూసుకోండి. ఇదైతే మనం బ్లౌజ్ చూద్దామండి. ఈ విధంగా బ్లౌజ్ వచ్చిందండి. మనకి పళ్ళు అయితే మనకి బ్లూ కలరేనండి. చూడండి ఇదిగోనండి, మనకి పళ్ళు బ్లూ కలర్ ఇచ్చి మనకి బ్లౌజ్ కూడా బ్లూ కలర్ అండి. ఈ విధంగా ఉంటుందండి బ్లూ కలరు.
చూడండి, సిమెంట్ కలర్ అండి, ఇది చాలా బాగుందండి. రాణి పింక్ ఏమో మనకి టెంపుల్స్ ఇచ్చాడండి రాణి పింక్. బ్లౌజ్ కూడా టెంపుల్స్ అండి, రాణి పింక్. ఈ విధంగా ఇచ్చాడు. కాంబినేషన్ విషయంలో చాలా రిచ్గా ఇచ్చాడండి. కాంబినేషన్లు అన్నీ కూడాను చాలా బాగున్నాయండి కాంబినేషన్లో. చూడండి, ఈ విధంగా ఉన్న కాంబినేషన్లో చాలామందికి నచ్చుతాయండి ఇవి. మంచి ప్రింట్లు అండి ఇవన్నీ కూడాను. కేవలం 700 రూపాయలకేనండి ఇవన్నీ కూడా మీకు. ఇప్పుడు నేను చూపించే చీరలన్నీ కూడా 700 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, ఇది గోహార్ పచ్చ అంటామండి మేమైతే. వైలెట్ కలర్ ఏమో మనకి టెంపుల్ ఇచ్చి ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా మనకి వైలెట్ కలర్ అండి. చూడండి, ఇది ఈ విధంగా ఉంటుందండి. మీకు అన్ని అన్ని డిజైన్లు వచ్చినాయండి. మీరు ఒకసారి మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. చీర ఉంటే కనుక మీకు ముందుగానే తెలియపరుస్తామండి ఉందని. మీరు ఎప్పట్లాగానే మాకు ముందుగా డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మీ అడ్రస్ కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.